మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని నేను మీకు చెప్పాను కదా, మన సబ్స్క్రైబర్స్ లో ఫైవ్ మెంబర్స్ కి అమ్మవారి దగ్గర ఉంచిన గాజులు, బ్లౌజ్ పీస్ పంపిస్తానని. దానికి ఎన్ని యాడ్ అయ్యాయో చూడండి. ఎందుకో నా మనసుకు అనిపించింది చేసేస్తున్నా. బ్లౌజ్ పీస్, గాజులతో పాటు అమ్మవారి దగ్గర ఉంచిన పసుపు కొమ్ములు ఐదు, అలాగే మహాలక్ష్మి అలంకరణ రోజు అమ్మవారిని ten rupees notes, five rupees coins plate లో వేసి అలంకరించి కూర్చోబెట్టుకున్నాం కదా, ఆ నోట్ ఒకటి, ఆ కాయిన్ ఒకటి, అలాగే మనం తాంబూలం పెట్టినప్పుడు పెట్టిన అరటి పండ్లు, తమలపాకులు ఇన్ని రోజులు ఉండవు కాబట్టి అందులో పెట్టిన ఒక్క పొడి ప్యాకెట్ ఒకటి. వీటితో పాటుగా నేను అమ్మవారికి అభిషేకం చేశాను కదా తొమ్మిది రోజులు, ఆ కుంకుమ అంతా కూడా నేను కలెక్ట్ చేసి ఒక డబ్బాలో పెట్టేసి పెట్టున్నాను. దాన్ని అందరికి కొంచెం కొంచెంగా ప్యాక్ చేసి పంపిద్దామని అనుకుంటున్నా ఓ ఫైవ్ మెంబర్స్ కి. ఇవి పంపించేటప్పటికి ఇంకా నా మనసుకి ఏమన్నా యాడ్ చేసి పంపించాలనిపిస్తే అవి కూడా యాడ్ చేసి పంపించేస్తా. అంటే పూజకి సంబంధించిన వస్తువులే అయి ఉంటాయిలేండి ఏవైనా కూడా. మీరైతే ఈ వీడియోకి కమెంట్ చేసేయండి, నేను నేమ్స్ రేపు అనౌన్స్ చేస్తాను. నేమ్స్ అనౌన్స్ చేసేటప్పుడే ఇంకేమన్నా యాడ్ చేసి పంపించే పని అయితే చూపించేస్తా.